అండ్ ఇది మాత్రమే కాదు, ఇకపోతే brs party విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీలో కల్వకుంట్ల కవిత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పెద్ద అణుబాంబునే పేల్చిందని చెప్పుకోవాలి. కల్వకుంట్ల కుటుంబంలో చిచ్చు పెట్టిందని చెప్పుకోవాలి. కల్వకుంట్ల కుటుంబంలో ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా అస్సలు కలిసి రాలేదనే చెప్పుకోవాలి. సో brs party అంతేకాదు, జూబ్లీ హిల్స్ కూడా పోల్ మేనేజ్మెంట్లో బీఆర్ఎస్ ఫెయిల్ అయిపోయింది అని క్లియర్గా తెలిసింది. సో ముఖ్యంగా ఇంతకన్నా ఇంతకన్నా బ్యాడ్ ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీకి? సో జనాల్లో కొద్దో గొప్ప గ్రాఫ్తో తిరుగుతున్నప్పటికీ ఒకవైపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కల్వకుంట్ల పంచాయతీ ఏర్పడి ఆడబిడ్డ బయటికి వచ్చి తనే ఏకే మేకే కూర్చోవడము, కుటుంబ సభ్యురాలే బయటికి వచ్చి మాట్లాడడం, ఇంతకన్నా ఇంకా ఇంతకన్నా చెడు ఇంకేమైనా బీఆర్ఎస్ పార్టీకి జరిగిందా అంటే ఏం లేదు. ఇదే ఒక అణుబాంబులాగా కవిత బాంబు పేలడం జరిగింది. సో బీఆర్ఎస్ పార్టీకి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము కలిసి రాలేదు. ఇకపోతే బీజేపీ విషయానికి వస్తే బీజేపీ అసలు జనరల్గా ఒకప్పుడు ఎప్పుడు చూసినా కాంగ్రెస్ కొట్టుకుంటూనే ఉంటారు. కాంగ్రెస్లో ఒకళ్ళంటే ఒకరికి పడదు. సో కాంగ్రెస్లో ఎప్పుడు ఒకరికంటే ఒకరికి పడదు. అటువంటిది తెలంగాణ బీజేపీలో వాళ్ళు వీళ్ళవడం వీళ్ళు వాళ్ళవడం అన్నట్టు తెలంగాణ బీజేపీలో ఒకళ్ళంటే ఒకరికి పడతలేదు, కొట్టుకోవడమే పనిగా పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బీజేపీ ఏం కోల్పోయింది తెలంగాణలో అంటే బీజేపీ గ్రాఫ్ కోల్పోయింది. బీ తెలంగాణ ప్రజలలో బీజేపీ లేదు, తెలంగాణ ప్రజలలో బీజేపీ లేదు. బీజేపీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇమేజ్ కూడా డ్యామేజ్ అయింది. జూబ్లీ హిల్స్ ఎన్నికలు కావచ్చు, కిషన్ రెడ్డి సెంట్రల్ మినిస్టరే గెల్ మినిమం ఓటింగ్ కూడా రాలేకపోయింది కిషన్ రెడ్డి ఏరియాలో అని చెప్పి ఒక రకమైనటువంటి టాక్ అయితే, బండి సంజయ్ కేంద్ర సహాయక శాఖ మంత్రి అవ్వడం వల్ల, సో అతను భారతదేశం మొత్తం తిరగడం వల్ల తెలంగాణలో ఫోకస్ తగ్గిపోయి ప్రజా సమస్యలు గురించి మాట్లాడము, చర్చించడం బంద్ చేసిరు. తెలంగాణలో బీజేపీ మాట్లాడడంని బొందబెట్టిరని అంటున్నారు. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పిచ్చి కుక్కలు కరిచినట్టే కొట్టుకున్నారండి బీజేపీలో. ఏదేమైనా మా కార్యకర్తలు ఏం చేస్తారు? ఇప్పుడు ఈటల రాజేందర్ని పొగిడితే బండి సంజయ్ కోపం, బండి సంజయ్ని పొగిడితే ఈటల రాజేందర్ కోపం, మధ్యలో బలయ్యేది ఎవరండి? కార్యకర్తలు. ఫ్రాంక్లీ స్పీకింగ్ మనం మాట్లాడుకోవాలంటే. అండ్ అట్లాగే లేకపోతే కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు వీళ్ళదే హవా నడవాలి. రామచంద్రరావు గారు ఉన్న ఆయన మాట ఎవరు ఇంటలేరు అన్నట్టే సీన్ క్రియేట్ చేసి ట్రోల్ చేయడము, లేదా ధర్మపురి అరవింద్ ఒకవైపు, రఘునందన్ రావు ఇంకోవైపు. సో దీని మధ్యలో ఏమైపోయింది, పట్టించుకునే వాళ్ళు కూడా పార్టీని పట్టించుకోవడం వదిలేసినారు, గాలికి వదిలేసినారు. తెలంగాణలో ఎప్పుడు కొట్టుకుందామో ఈ గోల మధ్యలోనే బీజేపీ పార్టీ, తెలంగాణ బీజేపీ నడుస్తూ ఉంది. ఆఖరికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా మొట్టికాయలేయడం జరిగింది, ప్రజల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు మీరు, ప్రతిపక్ష పాత్ర ఎందుకు పోషించట్లేదు అని. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బీజేపీ పార్టీకి విపరీతమైనటువంటి చేదు అనుభవాలు ఎదురవ్వడమే కాదు, వాళ్ళు చేతులారా పార్టీని తుంగలో దొక్కిరు. ఎంతగానం దొక్కిండ్రు అంటే మూడో స్థానం నుండి నాలుగో స్థానంలోకి పడిపోయింది. అంటే మరి మూడో స్థానం ఎవరు శ్రావ్య అంటే ఆఖరికి ఇండిపెండెంట్లుగా నించున్న గెలిచేటువంటి అవకాశం మూడో స్థానంలో ఉన్నది, కానీ బీజేపీకి మాత్రం లేదు. అంటే అంత దిగజారిపోయింది తెలంగాణలో బీజేపీ పార్టీ. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బీజేపీ పార్టీకి ఇట్లా చేదు అనుభవాల్ని మిగిలించింది.